హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ కూర పలావు చేస్తున్నానండి. అందుకు నేను కేజీ చికెన్ తీసుకున్నాను. కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి సట్టి పెట్టేసి కూరకి సరిపడా ఆయిల్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు కోసి పక్కన పెట్టుకున్నాను, ఒక ఉల్లిపాయ. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత కొంచెం ఇప్పుడు చికెన్ వేసేద్దాం దీనిలో. ఇలా మొత్తం ఒకసారి కలిపేసి అంతా ఇలా మొత్తం ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడు చికెన్ ఇలా మగ్గిన తర్వాత రెండు నిమిషాలు ఇప్పుడు దీనిలో ఉప్పు పసుపు వేసేద్దాం. ఇప్పుడు తగినంత ఉప్పు, ఒక స్పూను పసుపు వేసేసి ఇదంతా కలిపేసి ఇప్పుడు మూత పెట్టేద్దాం రెండు నిమిషాలు. మళ్ళీ ఇలా మొత్తం కలిపేసి ఒకసారి రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇలా చికెన్ ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇలా ఒకసారి కలిపేసి మొత్తం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసేసుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకుని మళ్ళీ పచ్చివాసన పోయిందాక ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ మగ్గనిద్దాం కొంచెం. ఇలా కూర అంతా ఇలా మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు దీనిలో రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, ఆ ముక్కలు వేసేసా. ఇప్పుడు ఈ టమాటా ముక్క కూడా రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గనియ్యాలి. ఇప్పుడు ఇది ఇలా చికెను టమాటా ముక్కలు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో కారం వేసేద్దాం. ఇప్పుడు మూడు చెంచాలు కారం వేసేస్తున్నా. ఇప్పుడు మూడు చెంచాలు కారం వేసేసాను. దీనిలోనే ఇప్పుడు వెంటనే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసేద్దాం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసేసి ఇలా ఒకసారి మొత్తం కలిపేసి కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో వాటర్ పోసేద్దాం. ఇప్పుడు వాటర్ ఎక్కువ పోయకుండా కొంచెం పోసేద్దాం, ఎందుకంటే కూర అంతా ఇలా టమాటా ముక్కతో మగ్గిపోయింది కదా, నీరుతోనే మగ్గిపోయిందంతా. చికెన్ ఇలా మగ్గిపోయిన తర్వాత కొంచెం వాటర్ పోసేద్దాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. చికెన్ కూర అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్కి కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు అయిపోయిందండి, కూర అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, మూత పెట్టేసి చికెన్ కూర పక్కన పెట్టేసి ఇప్పుడు పలావ్కి అన్నీ రెడీ చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు అన్నీ పలావ్కి కావాల్సిన పదార్థాలు తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు కేజీ బియ్యము, రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, కొన్ని పచ్చిమిరపకాయలు. పలావ్కి కావాల్సిన మసాలాలు రెండు బిర్యానీ ఆకులు, నాలుగు యాలుక్కాయలు, కొన్ని లవంగాలు, కొన్ని దాల్చిన చెక్క, కొంచెం అల్లం, వెల్లుల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా. ముందుగా పొయ్యి వెలిగించి గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. సరిపడినంత ఆయిల్ పోసుకుని దీనిలోనే కాస్త నెయ్యి కూడా వేసేస్తాం. ఇప్పుడు ఒక గ్లాసు నెయ్యి కూడా పోసేస్తాను. ఇప్పుడు సగం, లాస్ట్ సగం. ఆయిల్ వేడయింది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసేసి వేపుకుందాం. ముందుగా ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం కలర్ వచ్చిన దాకా వేగిన తర్వాత లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు మొత్తం రెండు నిమిషాల పాటు యాగనిద్దాం. ఇప్పుడు ఇవి ఇలా వేగిన తర్వాత కొంచెంసేపు పుదీనాకు, కొత్తిమీర, వేసేసి ఇలా మొత్తం ఇలా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా రెండు నిమిషాల పాటు వేగనిద్దాం. ఇప్పుడు వేగిన తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా రెండు నిమిషాల పాటు వేగనిద్దాం. ఇప్పుడు అంతా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా బాగా కలర్ వచ్చిన దాకా, పచ్చివాసన పోయిన దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేద్దాం. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసేసి ఇలా మొత్తం ఇలా కలిపేసి ఇప్పుడు దీనిలో వాటర్ పోసేద్దాం. ఇప్పుడు నేను ఇప్పుడు కేజీ బియ్యాన్ని ఈ గిన్నెతో గిన్నె బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు దీంతో ఇంకా ఏదైతే గిన్నెతో బియ్యాన్ని తీసుకున్నానో దానికి ఒకటిన్నర పోయాలి, ఒకటికి ఒకటిన్నర. ఇదంతా ఇలా కలిపేసి ఒకసారి దీనిలో ఉప్పు వేసేద్దాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి మొత్తం కలిపేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఎసర కాగిన తర్వాత అలా తిరుగుతున్నప్పుడు ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్న బియ్యం ఇప్పుడు ఎసర్లో వేసేద్దాం. ఇప్పుడు ఇలా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసి మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా ఇలా ఉడికేటప్పుడు ఒకసారి ఇలా మొత్తం కలుపుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టేద్దాం. పలావ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నెయ్యి పోసేసి కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు కొత్తిమీర వేసేసి చివరగా కొత్తిమీర వేసేసుకుని రెడీ అయిపోయింది. పలావ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంతేనండి, చికెన్ కూర పలావు రెడీ అయిపోయింది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.